M NEWS కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతి విద్యార్థి మంచి విద్యాభ్యాసం చేసేందుకు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉందని, మీరందరూ బాగా చదువుకొని మంచి ప్రయోజకులుగా మారి మండపేట పట్టణానికి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని మండపేట జవహర్లాల్ నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ రథం బడిలో ప్రభుత్వం ఇచ్చిన పాఠ్య పుస్తకాలు, నోటు బుక్కుల్ని విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం TDP MLA వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. మండపేట రథంబడి హైస్కూల్ హెచ్ఎం సత్యనారాయణ మూర్తి ఆధ్వర్యంలో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, కౌన్సిలర్ కాళ్ళకూరి స్వరాజ్య భవానీ శ్రీనివాస్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీర్రెడ్డి ఉపాధ్యాయులతో కలిసి పుస్తకాలను పంపిణీ చేశారు. అనంతరం ఇదే పాఠశాలలో చదువుతున్న అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని ఎమ్మెల్యే వేగుళ్ళ సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. తాను కూడా చిన్నప్పుడు ఈ స్కూల్లోనే చదువుకున్నానని, ఎమ్మెల్యేగా నాలుగోసారి విజయం సాధించి మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం తనకు సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తున్నామండి ఈ అమ్మాయి గురించి చెప్పడానికి. అదేవిధంగా గత ఏడాది టెన్త్ క్లాస్లో మరి ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు ఆరు వందలకి సంపాదించి మండపేట గవర్నమెంట్ స్కూల్స్ నాలుగు ఉన్నాయి. సో అన్నింటిలోనూ కూడా టాపర్గా నిలిచిందండి ఈ అమ్మాయి. సో ఆ అమ్మాయిని మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
కోరడం జరిగింది. నేను ఎంతో ఆనందంగా అంగీకరించాను. ఎంచేతంటే నాలుగోసారి శాసనసభకి ఎన్నికైన అనంతరం మొట్టమొదటి ప్రోగ్రాం. దీనికి మరి ఇంతకన్నా మంచి కార్యక్రమం ఏమి ఉండదు. కొన్ని కోట్ల రూపాయలతో ఏమైనా ఓపెనింగ్లు శంకుస్థాపన ఉన్నప్పటికీ ఇంతకన్నా మరి మన విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు మరి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక ఆ స్వార్థం ఏంటంటే ఇదే స్కూల్లో నేను చదువుకున్నాను. మరి ఈవేళ ప్రభుత్వాలు మారినప్పటికీ రకరకాల ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఐదు సంవత్సరాలు మారచ్చు, పది సంవత్సరాలు మారచ్చు, ఏది శాశ్వతం కాదు. కానీ మీరు అభ్యసిస్తున్నటువంటి విద్య ఇది శాశ్వతం. డబ్బు కానీ పదవి కానీ ఏది శాశ్వతం కాదు. ఇది మీ దగ్గర నుంచి ఎవరో దొంగిలించలేరు. అంతేకాకుండా కష్టపడి చదవడం కాకుండా ఇష్టపడి చదవాలి. ఆడుకునేటప్పుడు ఆడుకోవాలి, చదువుకునేటప్పుడు చదువుకోవాలి. మరి ఇవాళ మనకి మీ తల్లిదండ్రులు ఎంతో శ్రమ కూర్చి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్కి పంపుతూ ఉన్నారు. మరి ఇవాళ ప్రభుత్వాలు కూడా అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థిని విద్యార్థులకు అనేక సదుపాయాలు మీ అందరికీ తెలుసు, నేను మళ్ళీ అన్ని చెప్పనవసరం లేదు. పుస్తకాలు కానించి, యూనిఫామ్ కానించి, షూస్ కానించి, మధ్యాహ్నం భోజనం కానీ అన్నీ కూడా ఎంచేత కారణం మీరు భవిష్యత్తులో మన రాష్ట్రానికి, మన దేశానికి ఒక సంపద. ఆ సంపదని అంటే సంపద అంటే ఏంటని చెప్పి అనుకోవచ్చు మీలో కొంతమంది. మీరు చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి మీరు సంపాదన సంపాదిస్తూ ఉంటే దానివల్ల మీరు సంపాదించిన డబ్బు ఏం చేస్తారు, ఖర్చు పెడతా ఉంటారు. ఖర్చు పెట్టడం వల్ల అనేక ట్యాక్సుల రూపంలో మన దేశానికి, రాష్ట్రానికి ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మరి విదేశాలకు వెళ్ళి అనేక మంది మీరు ఉద్యోగాలు చేస్తూ మరి ఇక్కడికి ఆ డబ్బు పంపుతూ ఉంటే అదొక సంపాదన, అదొక సంపద. మరి ఈ రకంగా మీరందరూ కూడా మరి మన స్కూల్కి, మన స్కూల్ పేరేంటి, మేము చదువుకున్నప్పుడు ఈ పేరు ఎవరికీ తెలియదు, రథంబడి. ఒకటే పేరు రథంబడి. నాకు పేరు నాకు ఈవేళ వరకు, ఎందుకంటే ఈవేళ వరకు అంటే మున్సిపల్ చైర్మన్ అయ్యే వరకు కూడా ఈ స్కూల్ పేరు నాకు తెలియదు, రథంబడి. మరి అటువంటి మంచి స్కూల్లో మీరు చదువుకుంటూ ఉన్నారు. పక్కనే జనార్దన స్వామి, అగస్త్యేశ్వర స్వామికి ఆశీస్సులు ఈ స్కూల్ బాగా ఉన్నాయి. మరి మీరందరూ కూడా మంచి మెరిట్తో ప్రతి సంవత్సరం చదువుకుంటూ మరి పైకి ఎదగాలని మీ తల్లిదండ్రులకి, మన స్కూల్కి, మన మండపేట నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తూ ఎప్పుడు కూడా మనకు చదువు నేర్పుతున్నటువంటి గురువుల్ని ఎప్పుడు గౌరవించుకోవాలి. అది మీరు ఎంత పెద్ద వయసులోకి వెళ్ళినా, ఎంత పెద్ద ఉద్యోగాలకు వెళ్ళినా కూడా అటువంటి గౌరవాన్ని మీరు ఇచ్చుకుంటేనే తర్వాత తర్వాత తరాల మీ పిల్లలు కానీ, లేకపోతే మీ దగ్గర ఏమన్నా మీరు కూడా లెక్చరర్స్, టీచర్స్ అయితే మీ స్టూడెంట్స్ కానీ మిమ్మల్ని కూడా గౌరవించుకుంటారు. మరి ఆ రకంగా మన గురువుల్ని, తల్లిదండ్రుల తర్వాత గురువునే మరి మీరందరూ పూజించాలి కాబట్టి ఆ రకంగా చేస్తూ మంచి భవిష్యత్తు మీ అందరూ కలగాలని చెప్పి మరొకసారి ఆ భగవంతుని కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.